హాయ్ అండి. ఈరోజు నేను నాకు ఎంతో ఇష్టమైన వీడియో అయితే చేయబోతున్నాను. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చినట్లయితే లాస్ట్ వరకు వీడియోని చూసేస్తారని కోరుకుంటున్నాను. మీ అందరూ మీ టైంని కేటాయిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ మర్చిపోకండి కొత్త వారు కూడా. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏం చూడబోతున్నామంటే, మేము షిరిడి వెళ్ళొచ్చాం కదండి. షిరిడి వెళ్ళొచ్చినప్పుడు మేము బాబాని మా వెంట ఏ రూపంలో అయితే తీసుకొచ్చుకున్నామో మీ అందరికీ చూపిస్తాను, తప్పకుండా చూడండి. నేనైతే ఎంతో ఇష్టంగా తీసుకొచ్చుకున్నాను అనమాట. ఎప్పటి నుంచో నా కోరిక, అసలు నాకు ఆ కోరిక ఇక్కడే తీర్చుకుందాం అనుకున్నాను. కానీ బాబా అలా చేయరు కదా, షిరిడి నుంచే నన్ను తీసుకువెళ్ళు అన్నట్లుగా ఇప్పుడు దాకా ఆపారనమాట నన్ను. ఇప్పుడైతే నేను షిరిడి నుంచి చక్కగా ఇంటికి తీసుకొచ్చుకున్నాను బాబాని. ఏ రూపంలో తీసుకొచ్చుకున్నానో మీరు చూస్తారు ఈ వీడియోలో తప్పకుండా. నా ఫస్ట్ ఫస్ట్ కోరిక అనమాట. ఆ కోరిక అయితే ఇదిగోండి, బాబాని చూస్తున్నారా? బాబా ఎంతో చక్కగా మనకి ఆసీనులై కూర్చున్నారు, చూస్తున్నారా? బాబాని చూస్తుంటే అసలు మనసు తృప్తి చెందిపోయిద్దండి. అసలు ఆయన్ని చూస్తుంటే రెండు కళ్ళు కూడా ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం అనిపిస్తుందండి. బాబా నాకు ఎంతో ఇష్టం అండి. నా జీవితంలో బాబాకి, నా జన్మాంతరం కూడా బాబాకి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆయన ప్రతి ఒక్కరిని కూడా రక్షిస్తూ ఉంటారండి. చూస్తున్నారా ఎంత చక్కగా అయితే కూర్చున్నారో బాబా. బాబా సటక, అలాగే బాబా కూర్చునే స్థలము ఇది మాత్రము. మసీదులో బాబా ఎప్పుడు ఇలా కూర్చుంటూ ఉండేవారు కదండి.
ఇంత ఇష్టంగా తీసుకొచ్చుకున్నందుకు నాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఎందుకంటే బాబా అయితే నాకు నచ్చిన విధంగా అయితే ఇలా తీసుకోవడానికి అవకాశాన్ని ఇచ్చారండి. చూస్తున్నారా ఎంత చక్కగా ఉన్నారో బాబా. అసలు తనివి తీరకుండా చూడాలనిపిస్తుందండి. రెండు కళ్ళు సరిపోవండి బాబాని చూస్తుంటే. మనసారా చూస్తూ ఉంటే బాబా మనల్నే చూస్తున్నట్లుంటుంది. ఎవరైనా గమనించారో లేదో కానీ మనం ఎటు తిరిగితే అటు చూస్తున్నట్లు ఉంటుంది. బాబా అయితే ఇలా తీసుకొచ్చుకోగలిగానండి. చక్కగా ఉన్నారు కదా బాబా. నాకైతే ఆనందంగా ఉంది. అసలు ఆయన్ని చూస్తున్నా ఆయనతో మాట్లాడినట్లే ఉంటుందండి నాకైతే. బాబా ఈ రూపంలో మనకి మన ఇంట్లోకి వచ్చినందుకు నేనైతే మాత్రం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను బాబాకి. అంతేకాకుండా ఎందుకు తీసుకొచ్చుకున్నానంటే, నేను ఎప్పటి నుంచో నా కోరిక, నేను మందిరంలో పెట్టుకోవాలి, నేను దేవుని మందిరంలో నాకు బాబా ఎప్పుడు పెద్దగా కనిపించాలని నా కోరిక. ఆ కోరిక అయితే నెరవేరిందండి. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు కానీ మీతో మాట్లాడుతా చూస్తూ బాబాని ఇంతే కూర్చుందాం అనిపిస్తుంది. మందిరంలో పెట్టేటప్పుడు కూడా మీకు చూపిస్తానండి. అలాగే ఇక్కడ బాబాని చూస్తున్నారా ఎలా ఉన్నారు? చక్కగా మనల్ని చూస్తున్నట్లుగే కన్ను ఆర్పకుండా చూస్తున్నట్లుగా ఉన్నారు. అంత ఆనందంగా అయితే మనల్ని గమనిస్తూ ఉంటారండి బాబా. మనం కూడా అంతే ఆనందంగా బాబాని చూస్తూ ఉండాలి. అలా చూస్తుంటే ఆనందమే వేరు. అంతేకాకుండా ఇక్కడ బాబాకి ఇష్టమైన జీవులు భైరవుడిని ఇలాగా మనము బాబాకి ఇష్టం కాబట్టి బాబా ముందైతే ఇట్లా పెట్టుకున్నామండి. బాబాకి జీవులు అంటే చాలా ఇష్టం. తను తిన్నా తినకపోయినా ఆకలితో ఉన్న జీవుల్ని మాత్రము ఎప్పుడు కూడా అలా ఉంచరండి. ఆకలితో ఉందని చెప్పేసి రొట్టెలు చేసుకురామ్మా అని చెప్పి బైజమ్మ రొట్టెలు తీసుకొస్తే వాటిని చక్కగా జీవులకైతే వేస్తూ ఉంటారు. అంత ఇష్టం బాబాకి. ఫేస్ వరకు కొంచెం పెద్దగా కళగా కనపడేటట్లు ఎప్పుడు నేను ఎదురుగా టీవీ ఎదురుగా ఎందుకు పెట్టుకున్నానంటే గబుక్కన ఇక్కడ హాల్లో కూర్చుంటాం కదా, కూర్చున్నప్పుడు ఆయన చూస్తున్నట్లుగా ఉండాలని చెప్పేసి ఇలాగైతే మాత్రం తీసుకొచ్చుకున్నాను. ఎంతో కళగా ఉన్నారు కదా, మీ అందరికీ కనిపిస్తున్నారండి బాబా. నా ఎప్పుడు కూడా నేను తలుచుకునేటప్పుడల్లా ఎమోషనల్ అయిపోతానండి. నాకు అదొక ఆనందం వచ్చేస్తుంది, అదొక దుఃఖంలాగా కూడా వచ్చేస్తుంది, అది చెప్పలేను. కాబట్టి ఇలా అయితే మాత్రము బాబాని మేము తీసుకొచ్చుకోగలుగుతున్నాము. బాబా కూడా మా వెంట రాగలిగారు షిరిడి నుంచి. ఇదే బాబా గొప్పతనం. చిన్న విషయం పెద్ద విషయం అని మాత్రం అనుకోవద్దండి. చిన్న విషయాలు కూడా ఆయన లేలేనండి, ప్రతిదీ కూడా ఆయన లేలే. మేమైతే అంతే అనుకుంటాము, బాబా నమ్మిన వారు ప్రతి ఒక్కరు కూడా అంతే అనుకుంటారు. ఇలాగా చాలా చక్కగా అయితే కొలువై ఉన్నారు ఇక్కడ కూడా.
బాబా ఈ రూపంలో కూడా మన ఇంటికి వచ్చారు. ఎంత బాగున్నారో కదా, ఎంత చక్కగా ఉన్నారో కదా. బాబాకి మా అమ్మాయి వాళ్ళు కిరీటంలా కానీ చక్కగా ఇవి పెట్టారండి, తీసుకొచ్చారు. షిరిడి నుంచే తీసుకొచ్చారండి. తీసుకొచ్చి ఇట్లా పెట్టేశారు. అలాగే బాబాకి కూడా హారంలా కూడా తీసుకున్నారు. నాకైతే చాలా ముచ్చటేసిందండి ఇలా చూస్తుంటే బాబాని. మనకి ఈ రూపంలో కూడా వచ్చారండి, విగ్రహ రూపంలో కూడా. ఈ విగ్రహాన్ని కూడా మేము ఎక్కడ పెట్టుకుంటామో తర్వాత అయితే ఎప్పుడో మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే బాబాని పెట్టి అక్కడ బాబా పక్కన ధూపంలాగా వేయడానికి అని చెప్పేసి, అంటే ఇందులో ధూపం వెలిగించుకొని చక్కగా మనము బాబా దగ్గర పక్కన ఇట్లా పెట్టుకుందామని ఆ కోరికతో అయితే బాబాని తీసుకొచ్చుకున్నాము. విగ్రహ రూపంలో ఇలా కూడా వచ్చారు. అంతేకాకుండా ఒక అమ్మాయి బాబా సన్నిధిలో అమ్మడం కాదండి, మన చేతికి ఇచ్చింది. ఇచ్చి మీకు నచ్చి తీసుకోండి, మీకు నచ్చితే ఎంతో కొంత ఇవ్వండి అని అంది. ఇచ్చినా పర్వాలేదు, ఇవ్వకపోయినా పర్వాలేదు అంది. ఎందుకు బాబా అట్లా అనిపించారో అని చెప్పేసి తనకు మాత్రము మనకు తోచినంతటా ఇచ్చి ఇవి తీసుకున్నామండి. ఈ లామినేషన్లు ఎలా కనిపిస్తున్నారంటే అటు ఇటు తిరుగుతుంటే రెండు రకాలుగా కనిపిస్తున్నారండి. మీకు వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో కానీ నాకైతే బాగా నచ్చారండి బాబా. అంతేకాకుండా ఇక్కడ చూస్తున్నారా, బాబా నుంచొని చక్కగా ఫోటో దిగినట్లుగా ఇక్కడైతే ఉన్నారు కదా. ఈ రూపంలో కూడా బాబా మన ఇంటికి వచ్చారు. అంతేకాకుండా మేము
ఈ రూపాల్లో కూడా తీసుకొచ్చుకున్నామండి. ఇవిగోండి చైన్స్ రూపాల్లో అయితే అమ్మ ఎప్పుడు కూడా తన మెడలో అప్పుడు బాబాను ఉంచుకుంటుంది. అందుకని చెప్పేసి ఇట్లా చైన్స్ రూపంలో కూడా తీసుకొచ్చుకున్నాము. అలాగే మన ఇంటికి వచ్చారు విభూతులు కూడా అండి. ఇట్లా విభూది రూపం, అసలు విభూది ఉంటే బాబా ఉన్నట్లే, నిజమండి. మనకి మన ఇంట్లో బాబా సన్నిధి నుంచి వచ్చిన విభూది ఉంటే మాత్రము ఎప్పుడు కూడా మన ఇంట్లో నిత్య మనము విభూతిని ధరిస్తే బాబా మన వెంబట ఉన్నట్లేనండి. మేమైతే అదే భావిస్తాం. నిత్య కూడా మా ఇంట్లో మేము విభూతిని అయితే ఎప్పుడు పెట్టుకుంటూ ఉంటాము. విభూతి లేకుండా బయటికి వెళ్ళము. విభూది ఉంటే బాబా మన తోడు ఉన్నట్లే. అసలు బాబా అంటేనే విభూది కదండి. ఊది లేనిది బాబా అసలు ఏది పని కూడా చేయరు. మరి ఎటువంటి అనారోగ్యాలైనా తొలగిస్తారు, ఎంత బాధనైనా తొలగిస్తారు. అలాంటి బాబా విభూతిని మనము మన ఇంట్లో ఉంచుకుంటే ఎప్పుడు కూడా తప్పకుండా మన ఆయుర ఆరోగ్యాలతో ఉంటాము. అంతేకాకుండా ఊది అయిపోయింది అనుకున్నప్పుడు మాత్రము, ఇది నిజమండి, మీరు నమ్మండి నమ్మకపోండి, మా ఇంట్లో ఊది అయిపోయింది ఎలా చేయాలి బాబా అన్నప్పుడు ఏదో ఒక రూపంలో ఊదినైతే ఇంట్లోకి చేరుస్తారు బాబా. ఇదేందో కానీ మాకు ఎప్పుడు కూడా ఇలానే జరుగుతుంటుంది. అది ఎలా ఎవరన్నా పంపించని, ఎవరన్నా ప్రసాదంగా ఇవ్వని, అలాగే మేము లేదా బాబా గుడికి వెళ్ళి అక్కడ దునిలో ఊదిని తెచ్చుకొని ఎక్కడున్నా సరే బాబా, ఆ బాబా షిరిడీలో ఉన్నా, ఇక్కడున్నా, ఎక్కడున్నా, ఏ సన్నిధిలో ఉన్నా సరే బాబా ఊదిని మాత్రం మాకు చేరుస్తారు. అది మాత్రం మేము మరవలేమండి. మేము లేదు అయిపోయింది అనుకోగానే అదేందో మరి బాబా వెంటనే ఊదిని ఏదో విధంగా చేరుస్తారు. అది మాత్రం గొప్ప విశేషం అండి మా ఇంట్లో మాత్రము. అలాగే బాబా ఈ విధంగా అయితే ఇన్ని రూపాల్లో అయితే ఇంటికైతే వచ్చారండి. మా ఇంటికి వచ్చారు బాబా. ఇప్పుడు ఇంకా దేవుని మందిరంలో అయితే పెట్టుకుంటే నాకు ఆనందానికి అవధులుండవు.
తండ్రి అందరినీ చల్లగా చూసి అందులో మమ్మల్ని ఉంచు బాబా అని ఎప్పుడు కోరుకుంటానండి. ఇది మాత్రం నాకు నేను కన్నీటి పర్యంతరం అయిపోతాను బాబాని చూస్తుంటే, ఎందుకో కానీ అంత చక్కగా బాబా లీలలు ఉంటాయండి.
ఇంకైతే ఈ రూపంలో బాబా అయితే మా ఇంటికి చేరుకున్నారు. ఎవరి ఇష్టమైన దైవాన్ని వారు నమ్ముకోవడం బాబాకి ఇష్టమండి. అలాగే మాకైతే బాబా ఇష్టం కాబట్టి ఈ వీడియో చేయాలనిపించి చేశానండి. వీడియో నచ్చితే తప్పకుండా మీ అందరు కూడా మన ఛానల్ని ఆదరించండి.